అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఫ్యాక్టరీ మరియు యంత్రాలను ఏర్పాటు చేయడం గురించి మాట్లాడబోతున్నాం. ఇది ఉత్పత్తులను సావుగా తరలించడానికి మరియు మరింత సమర్థవంతంగా పనిచేయటానికి మాకు సహాయపడుతుంది. ఐదు వందల నుండి వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన రోజుకు నాలుగు వందలు కిలోల సామర్థ్యం గల ఫ్యాక్టరీపై దృష్టి పెడతాం. మొదట మనము రా మెటీరియల్ ఎంట్రీ మరియు స్టోరేజ్తో ప్రారంభిస్తాం. ముడి చిరు ధాన్యాలను స్వీకరించడానికి ప్రవేశద్వారం సమీపంలో ఒక స్థలాన్ని ఎంచుకోండి. ప్రవేశద్వారం పక్కన ముడి చిరుధాన్యాల కోసం నిల్వ స్థలాన్ని ఏర్పాటు చేయండి. అన్లోడ్ చేయడానికి మరియు ప్రాసెసింగ్ ప్రాంతానికి తరలించడానికి ఇది సులభంగా అందుబాటులో ఉండాలి. దీని తరువాత చిరుధాన్యాల ముందు శుభ్రపరిచే మరియు శుభ్రపరిచే యంత్రం కోసం ఒక ప్రాంతాన్ని కేటాయించండి. దుమ్ము, మురికి మరియు ఇతర మలినాలను తొలగించడం వల్ల ఈ యంత్రం ఎక్కువ స్థలం తీసుకుంటుంది. అప్పుడు డీ హల్లింగ్ యంత్రాన్ని హలర్లు వ్యవస్థాపించండి. ఈ యంత్రం మిల్లెట్ విత్తనాల నుండి బయటి ఊకను తొలగిస్తుంది కాబట్టి ఎక్కువ స్థలాన్ని కూడా తీసుకుంటుంది. ఈ యంత్రంలో ధాన్యాలను కూడా వర్గీకరిస్తారు. ఆ తరువాత ప్యాకేజింగ్ ప్రాంతాన్ని ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు చేయండి. ఈ ప్రాంతంలో పూర్తయిన ఉత్పత్తితో నింపే ముందు ప్యాకేజింగ్ సంచులు సరిగ్గా బరువు ఉండేలా కార్మికులు చూసుకుంటారు. కార్మికుల ద్వారా ప్యాకేజింగ్ పూర్తయిన తర్వాత నిష్క్రమణకు సమీపంలో పూర్తయిన ఉత్పత్తి నిల్వ మరియు పంపకం కోసం ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేయండి. పూర్తయిన ఉత్పత్తులను నిల్వ చేయడానికి షెల్వింగ్ యూనిట్లు లేదా ప్యాలెట్లను ఉపయోగించండి. వీటిని సులభంగా యాక్సెస్ చేయడానికి మరియు పంపడానికి ఏర్పాటు చేస్తారు. ఈ అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకోవడం ద్వారా మీరు మిల్లెట్ రైస్ ఆల్ను సమర్థవంతంగా ఉత్పత్తి చేయవచ్చు. ఈ వీడియో వ్యాపార్ కోచ్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్.